హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నారు మరి? వచ్చేయండి మన నెల్లూరుకి. మన నెల్లూరులో అయితే రొట్టెల పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. జూలై ఆరు నుంచి జూలై పది వరకు రొట్టెల పండగ అయితే జరుగుతుందన్నమాట. ఈ రొట్టెల పండగ అంటే మన నెల్లూరులో ఫేమస్. ఎక్కడా ఉండదండి ఈ రొట్టెల పండగ, మన నెల్లూరు వరకే ఉంటుంది. ఏ కులానికి ఏ మతానికి ఏముండదన్నమాట. అందరు ఇక్కడ ఒకటే, కులం మతం అనేది ఎవ్వరు చూడరు. చూడండి ఫ్రెండ్స్, జనం అయితే కిక్కిరిస్తున్నారనమాట. అంగళ్ళు చూడండి చాలా అందంగా ఉన్నాయి. పానీపూరి తింటారా? ఓకే, వచ్చేటైతే. ఈరోజైతే మేము రొట్టెలు వదలడానికైతే వెళ్తున్నాము చెరువు దగ్గరికి. మా చెల్లి వాళ్ళు అయితే హైదరాబాద్లో ఉంటారు. లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళు రొట్టెలు పట్టుకొని వెళ్ళారనమాట. ఈ ఇయర్ అయితే వచ్చారు. వచ్చేసామండి మనం చెరువు దగ్గరికి. ఇది స్వర్ణాల చెరువు. చూసారా చెరువు ఎంత బాగుందో. ఇంకొకటి ఉందండి, ఈ చెరువుకి ఎగువన నరసింహస్వామి కొండ ఉందండి. ఇదో మా మరదలు చూడండి, జింక పిల్లలాగా వెళ్ళిపోతుంది కదా. అంటే తనకి ఎవరో రొట్టె మార్పిడి ఇస్తానన్నారన్నమాట. అంటే బదులుకు బదులు. మనం ఫస్ట్ ఇయర్ పట్టుకున్నాం కదా, పట్టుకున్న రొట్టెని నెక్స్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు వదలాల. అందు దానికి ఏంటంటే వీళ్ళిద్దరు అయితే బదులుకు బదులు తీసుకున్నారు. ఇంకొక రొట్టె అయితే వేరే వాళ్ళకి ఇప్పుడు తీసుకుంటారు కదా, వాళ్ళకైతే వదులుతాం అనమాట. ఇదేనండి దర్గా. చూసారా, చుట్టూతా అయితే జనం ఓ ఉన్నారనమాట. లెక్కలేనంత జనం. లోపలికి వెళ్దామంటే క్యూ చాలా దూరం ఉంది. పైన చూస్తే ఎండ, చెమటలు కక్కేస్తున్నాయన్నమాట. జనాలు చూస్తే ఎక్కువ ఉన్నారు. లోపలికి వెళ్దామా వద్దా అని ఆలోచిస్తూ బయట నిల్చుండిపోయాం. ఇంకా జనాలను అయితే చూసేసి ఎండకు భయపడిపోయి ఆహా ఈసారి వచ్చినాక వెళ్దాం అని వెళ్ళలేకపోయామన్నమాట. అంగళ్ళు అయితే సూపర్ ఉన్నాయి. ఏది కొనాలా ఏది వద్దా అని కళ్ళే డైన్మాలో పడిపోతున్నాయి అన్నమాట. మమ్మల్ని అయితే ఒకరు ఇంటర్వ్యూ చేశారు అక్కడ. చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వచ్చేయండి మరి మన నెల్లూరుకి. లేట్.